హలో అందరికీ. కొమ్మ కొమ్మకో సన్నాయి కోటి రాగాలు ఉన్నాయి అన్నట్టు కొమ్మ కొమ్మకి ఉసిరికాయలు ఉన్నాయి. ఇవి నెల్లికాయలు అంటారు, నాటి ఉసిరి అంటారు. మా తోటలో బాగా ఉన్నాయి.
ఇది సరిపోతాయా? పసుపు ఉంటాయా ఇంకా?
అంత పచ్చగుండే వద్దున
తెల్లగా ఉండు.
అట్లా ఇవి చూడండి గుత్తులు గుత్తులు కాసినాయి. ఎన్నేళ్ళ? రెండేండ్ల దీనికి? రెండేండ్లు చెట్టే ఎంత బాగా కాసింది చూడండి. అది ఉన్నది మూడు కొమ్మలే, రెండు కొమ్మలు అయితే ఇరగ్గాసినాయి. ఇంకో కొమ్మలో అన్నీ రెడీ అయినాయి పండ్లు, లే లైట్గా ఉన్నా కూడా. మీకు ఇవంటే ఇష్టమా? ఇష్టమైతే కమెంట్ బాక్స్లో ఇష్టమని లైక్ అనని కమెంట్ పెట్టండి. నాకు ఇష్టమని కమెంట్ పెట్టండి.